2019లో వెబ్ డెవలప్మెంట్, ఆండ్రాయిడ్ డెవలప్మెంట్ ఈ రెండు కోర్సులకు వెళ్ళాను Internship.
Okay. Okay.
అప్పుడు నాకు కొంచెం కామన్ సెన్స్ ఉండే అండి.
Long term కోచింగ్ అయితే కాదు కదా!
అంటే లేదు లేదు లేదు, కాదు కాదు కాదు, కానీ సేమ్ AAA exam bubbling అదే సేమ్ సేమ్ స్టోరీ.
సేమ్ అదే. ఆ!
పాట పాడుకుంటూ రాసిన బబ్లింగ్ పోయింది, క్వాలిఫై కాలే.
అయ్యో!
సో
రోల్ నంబర్ కూడా తప్పు రాసేసారా దాంట్లో? ఆ! సో, అదే సీన్ ఇక్కడ
ఏ ట్రిపుల్ అదే ఎంసెట్కి మార్చిన, ఎంసెట్కి కొంచెం జాగ్రత్త తీసుకున్నా.
ఓకే. ఓకే. ఆ!
సో 2019లో యూఎస్కి వెళ్ళి ఇప్పుడు మనకి రావట్లేదు, కంప్యూటర్ సైన్స్ ఎంతకీ బుర్రకెక్కట్లేదు, కోడింగ్ ట్రై చేశాను, జెన్యున్గా ట్రై చేశాను, అది అర్థం కావట్లేదు.
హ్మ్. ఆ! ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సింటాక్స్లు అర్థం కావట్లేదు.
ఆ! ఆ!
జావాకు ఒకటి ఉంటుంది, సికి ఒకటి ఉంటుంది, C++ అని ఇంకేదో ఉంటుంది, డేటా స్ట్రక్చర్స్ అని ఏం అర్థం కావు.
అవును.
వెబ్ డెవలప్మెంట్ ఇంటర్న్షిప్కి వెళ్ళి జెన్యున్గా ట్రై చేద్దాం అనుకున్నాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు వెబ్ డెవలప్మెంట్ అర్థమైపోయింది, ఫస్ట్ డే సెకండ్ డే అర్థమైపోయింది, వస్తుంది, ఏదో టెంప్లెట్లు లేపేసి ఏదో చేయొచ్చు అని అనిపించింది, చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆండ్రాయిడ్ డెవలప్మెంట్ క్లాసులు స్టార్ట్ అయినాయి, అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
నాతో పాటు వచ్చిన జూనియర్స్ కానీ నా ఫెలో ఇంటర్న్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ అర్థమవుతుంది, వాళ్ళందరూ చేసేస్తున్నారు, నాకేమో రావట్లే.
ఆ!
ఫుల్ ఫోకస్గా పెట్టిన, ఫుల్ నేను ముందు బిలీవ్ చేసేవాడిని, నువ్వు ఏదైనా ఫోకస్ చేస్తే పక్కా వస్తుంది అని.
హ్మ్. అయినా కూడా. హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు రియలైజ్ అయింది ఏంటంటే నువ్వు ఎంత ఫోకస్ పెట్టినా నీ బుర్రకు కొన్ని ఎక్కితే కొన్ని ఎక్కువ, నీకు రానిది నీకు రాదు.
నీకు రానిదేది ఇంక రాదు.
ఆ రియలైజేషన్ ఆ రోజే వచ్చింది నాకు. నేను 3 days try చేసినా నాకు వస్తలేదు.
Very good. హ్మ్.
ల్యాప్టాప్ పక్కన పెట్టి ఇట్లయితే కష్టం, చుట్టుపక్కల అందరూ ఎక్కి తొక్కేస్తారు, అందరూ వెళ్ళిపోతారు, నువ్వు ఒక్కడివి ఇదే 20,000 జాబ్లో ఉంటావు, నువ్వు
హ్మ్. హ్మ్. ఆ! అదే. ఆ! ఇంకేం పీకలేవని.
ఇంకేం పీకలేము, ఇదే పట్టుకుంటే మటుకు నీ ఫ్యూచర్ లేదు అనేది నాకు అర్థమైపోయింది ఆ రోజు. సో ఎంఎస్ చేయలే.
హ్మ్.
నాకు ఎంఎస్ చేయాలని పెద్ద డ్రీమ్ అండి, యూఎస్కి పోవాలా, ఎంఎస్ చేయాలా, అక్కడే సెటిల్ అవ్వాలనేది నా చిన్నప్పటి డ్రీమ్, 5th class నుంచి.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ కూడా యూఎస్కి వెళ్ళినప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంట్లో బాత్రూమ్లు ఫోటోలు తీసి పంపించేది. నేను అడిగేవాడిని, యూఎస్లో బాత్రూమ్లు ఎట్లుంటాయి, యూఎస్లో ఫ్లోర్లు ఎట్లుంటాయి, వాళ్ళందరూ డూప్లెక్స్ హౌస్లు ఉంటాయి కదా, వాళ్ళ లాన్లు కానీ, నాకు ఈ కిక్ బటోస్కి, ఫీనియస్ అండ్ ఫర్బ్ ఇవి చూసినప్పుడు, గూస్ బంప్ సిరీస్ చూసినప్పుడు, అప్పుడు ఇంగ్లీష్ సినిమాలు ఉంటాయి కదా, అవన్నీ చూసినప్పుడు వాళ్ళకి ఒక కల్చర్ ఉంటుంది, the kind, అది నాకు చాలా ఇష్టం, వాళ్ళ స్కూల్ కల్చర్ కానీ, వాళ్ళ హై స్కూల్ కానీ.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇదైతే కష్టం, ఇలాగైతే యూఎస్కి వెళ్ళి అడుక్కో తింటాం తప్పితే ఏం చేయలేవు.
హ్మ్. పోనీ రియలైజ్ అయ్యారు అది విషయం.
రియలైజ్ అయినా, అప్పుడే రియలైజ్ అయినా. ఎందుకంటే ఎంఎస్ అంటే ఇదే ఉంటుంది కదా, సాఫ్ట్వేర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు you cannot do MBA in US, at least నాకు తెలియదు అప్పుడు, అవగాహన లేదు, ఇప్పుడు చేస్తారేమో నాకు తెలియదు. కానీ ఎంబీఏ అంటే లండన్, యూరోపియన్ కంట్రీస్ అని నాకు తెలుసు.
హ్మ్.
సో నీ ఇష్టం, మా డాడీకి చెప్పుండే ఇట్లా కొంచెం తేడాగానే ఉంది అంటే, you do MBA, నీకు సొల్లు మాటలు బాగా చెప్తావు కదా, హెచ్ఆర్ కింద జాయిన్ అవ్వు, వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళు అంతా మార్కెటింగ్ వైపు అటువైపు, మార్కెటింగ్ కూడా వద్దండి నాకు.
హ్మ్. ఆ! అదిలే మార్కెటింగ్ వైపు అటువైపు వెళ్ళిపోవచ్చు.
మార్కెటింగ్ కూడా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన, అది వచ్చి ఆ ఫినాన్స్ మార్కెటింగ్ చాలా కష్టపడాలి, నాకు అంత ఓపిక లేదు.
హ్మ్. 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 హ్మ్.
హెచ్ఆర్ నీకున్న పర్సనాలిటీకి, నీకున్న బద్ధకానికి ఆ హెచ్ఆర్లా సొల్లు కబుర్లు చెప్తే చాలు.
హ్మ్.
My dad hates HRs.
He's in corporate office, he's assistant manager అకౌంట్స్లో.
హ్మ్. హ్మ్.
So he looks after the finance and all of this accounts. So he hate HR people.
హ్మ్.
వాళ్ళు కరెక్ట్ సెట్ అవుతారా నువ్వు అంటుండే మా డాడీ.
ఆ!
సో సరే ఓకే ఎంబీఏ చేద్దాము, హెచ్ఆర్ చేద్దాం అని అనుకొని 10 ఇంటర్వ్యూలు ఇచ్చిన.
ఆ!
I think నా లైఫ్లో ఎప్పుడు సీరియస్ తీసుకుని రెండే రెండు. ఒకటి జాబ్ ఎట్టి పరిస్థితుల్లో 4 years అయ్యే లోపల, I mean fourth year అయ్యే లోపల జాబ్ కొట్టాలి, సినిమా తీయాలి, షార్ట్ ఫిల్మ్ తీయాలి, సినిమా తీయాలి.
హ్మ్.
ఈ రెండే నేను గట్టిగా అనుకుంది, అచీవ్ చేసింది కూడా.
హ్మ్. హ్మ్.
జాబ్ కూడా ఎట్లా అంటే I used to go for every interview. అది సేల్స్ అవ్వని, మార్కెటింగ్ అవ్వని, కాల్ సెంటర్ కానీ, ఎనీథింగ్.
జాబ్ కావాలి.
జాబ్ నువ్వు తెచ్చుకోవాలి, 30,000 జాబ్ నువ్వు తెచ్చుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో.
హ్మ్. <clears throat> హ్మ్.
You should not be ఏమంటారు idle after your 4 years of degree. అదైతే నా మైండ్లో ఉండే. మంచి టెక్నికల్ జాబే రావాలి.
హ్మ్.
మిగతా వాటికి ఎందుకు వెళ్ళేవాడిని అంటే సరే ఓకే అదే అది వచ్చింది అనుకో, సేఫ్ సైడ్ ఏదో ఒకటి ఉంటుంది.
అదేలే.
మా ఫ్రెండ్స్ అందరూ ఆడుకునేవాళ్ళు, ట్రిపుల్కి పోయేటోళ్ళు ఎవ్వరు.
హ్మ్.
నేను ఒక్కడిని కంపల్సరీ క్యాంపస్ ప్లేస్మెంట్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
ఎలిజిబుల్ లేకపోయినా వెళ్ళేవాడిని, అడుక్కుని వెళ్ళేవాడిని. One backlog I used to have one backlog at the end of like 3-2 ఒక బ్యాక్లాగ్ ఉండేది.
అదేలే. హ్మ్.
9 ఇంటర్వ్యూస్కి వెళ్ళి 10వ interview is Tech Mahindra, 2 days interview.
okay.
I cracked it. నాకు నేను రెజ్యూమ్లో కూడా I have good knowledge over C, Java అని పెట్టాను, వెబ్ డెవలప్మెంట్ ఫుల్ నాలెడ్జ్ అని పెట్టాను. నా ప్రాజెక్ట్ కూడా అదే చేశాను.
హ్మ్.
అప్పటి వరకు నేను చిల్లర చిల్లరగానే ఉండే, కానీ అప్పుడు I felt okay you have to be serious, సగం సీరియస్ అయినా ఉండాలి కదా అని చెప్పి. So I got job.
హ్మ్.
So short film తీద్దాము అనుకొని ఒక 7 pages రాసా.
హ్మ్.
మా ఫ్రెండ్, దీంతో నువ్వు సినిమా తీయలేవు, షార్ట్ ఫిల్మ్ కాదు ఈ స్క్రిప్ట్తో, ఎట్లా చేయాలి నువ్వే, you only figure it out, నాకు సంబంధం లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణ అని చెప్పి he used to do VFX, మా ఎడిటింగ్ విఎఫ్ఎక్స్ చేసేటోడు మా ఫ్రెండ్.
హ్మ్. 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 ఇప్పుడు ఈ సినిమాకి కాదు కదా?
లేదు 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 లేదు, వాడు సాఫ్ట్వేర్కి వెళ్ళిపోయాడు మొత్తం టోటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఓకే మనకు అవ్వదు, స్క్రీన్ రైటింగ్ కూడా రాదు మనకి, లైట్ జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చేసిన తర్వాత జాబ్ చేసేసి మనం ఎంబీఏ చేద్దాం, హెచ్ఆర్ చేద్దాం, ఎంబీఏలో హెచ్ఆర్ అయిపోదాం, సెటిల్ అయిపోదాం అనుకున్నాం.
హ్మ్. సెటిల్ అయిపోదాం అనుకున్నా. హ్మ్.